మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. యూపీఎస్సీ పరీక్షలో టాప్ ర్యాంక్ సాధించడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదనే సంగతి తెలిసిందే. యూపీఎస్సీ పరీక్షలో మంచి ర్యాంక్ సాధించడం కోసం ఎంతోమంది రేయింబవళ్లు కష్టపడుతున్నారు. అయితే Vidhu Sekhar మాత్రం తన టాలెంట్ తో యూపీఎస్సీ సివిల్స్ లో ఏకంగా యాభై నాలుగో ర్యాంక్ సాధించారు. అంకిత భావంతో పని చేస్తే సక్సెస్ సాధించడం కష్టం కాదని Vidhu Sekhar ప్రూవ్ చేశారు. Vidhu Sekhar తండ్రి పేరు నిషిత్ రాయ్ కాగా ఆయన వైస్ ఛాన్సలర్ గా పని చేస్తున్నారు. తల్లి అనితా రాయ్ గృహిణిగా ఉన్నారు. లక్నోలోని లామార్టినియర్ లో ప్రాథమిక విద్యను పూర్తి చేసిన Vidhu Sekhar ఐఐటి అలహాబాద్ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. బీటెక్ పూర్తయిన తర్వాత Vidhu Sekhar ఉద్యోగాన్ని మొదలుపెట్టారు. ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా Vidhu Sekhar పని చేయడం గమనార్హం. పాయింట్ రెండు సున్నా రెండు సున్నా యూపీఎస్సీ ఫలితాలలో Vidhu Sekhar కు యాభై నాలుగో ర్యాంక్ వచ్చింది. Vidhu Sekhar రోజుకు ఎనిమిది గంటల పాటు ప్రిపరేషన్ ను కొనసాగించారు. కరోనా సమయంలో యూపీఎస్సీ సివిల్స్ ప్రిపరేషన్ విషయంలో అంతరాయం కలిగింది. ఆ సమయంలో ఆన్లైన్ లో Vidhu Sekhar ప్రిపేర్ అయ్యారు. మెయిన్ పరీక్ష కోసం ట్యుటోరియల్స్ పై కూడా ఆధారపడ్డారు. ఇతర సబ్జెక్టుల టీచర్లు కూడా అతనికి మద్దతు ఇవ్వడంతో Vidhu Sekhar సెల్ఫ్ ప్రిపరేషన్ ను మొదలు పెట్టారు. కెరీర్ ను పణంగా పెట్టి కష్టపడిన Vidhu Sekhar చివరికి ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని అయితే పొందారు. ఆత్మవిశ్వాసం ఉంటే ఆలస్యంగా అయినా కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుందని ప్రూవ్ అయింది. Vidhu Sekhar సక్సెస్ స్టోరీ నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.